Processing units nine.
అవును సార్.
మళ్ళీ ఏటో ప్రీ ప్రాసెసింగ్ అని ఒక నైన్.
తీస్తారు సార్. ఓన్లీ హెడ్ తీసేసి మెయిన్ ప్రాన్ ప్రాసెసింగ్ యూనిట్స్ వాళ్ళకి సప్లై చేస్తారు సార్. కూడా చేసి మొత్తం ఫ్రీజింగ్ చేసి పార్టీస్కి ఎక్స్పోర్ట్ చేస్తారు సార్. అది మెయిన్ ప్రాన్ ప్రాసెసింగ్ యూనిట్ అంటాం సార్. ఇనీషియల్గా తొమ్మిది ఉన్నాయి సార్. ష్రింప్ ప్రాన్ ప్రాసెసింగ్ యూనిట్స్ తొమ్మిది ఉన్నాయి సార్. తర్వాత హ్యాచరీస్ ఒక ట్వంటీ ఉన్నాయి సార్. హోటల్స్, రిసార్ట్స్ ఒక సిక్స్టీ ఫైవ్ ఉన్నాయి ఉన్నాయి సార్. ఆ వేస్ట్ వాటర్ని ట్రీట్మెంట్ చేసిన తర్వాత విత్ ఇన్ the industry ప్రిమిసెస్లో green belt development కోసం వాడుకోవాలి sir. As per sir, pre processing units అయితే సార్, ఫస్ట్ రా ష్రింప్ తీసుకొస్తారు సార్. రా ష్రింప్ తీసుకొచ్చిన తర్వాత ఫస్ట్ కడుగుతారు సార్. వాషింగ్ ఉంటుంది సార్, ఇనీషియల్ వాషింగ్ ఉంటుంది సార్. అక్కడ వాషింగ్ అయిన త-
అంటే కే మామూలు నీళ్ళతోనే కడుగుతారా, ఏదైనా కూడా యూస్ చేసి కడుగుతారా?
ఆ, ఇది మనకి ఏంటంటే సో ఫస్ట్ ప్రీ ట్రీట్మెంట్ చేసిన వాటర్ ఉంటుంది సార్ వాళ్ళ దగ్గర.
జాయింట్ ఇన్స్పెక్షన్ టీం వెళ్ళి వచ్చింది. అండ్ ఈ మీటింగ్ చేస్తున్నది కూడా ఒక ఇంక్రిమెంటల్ అప్రోచ్ లేదా ఒక ఒక సీక్వెన్షియల్ అప్రోచ్లో వెళ్ళడానికి. సో సీక్వెన్షియల్ అప్రోచ్ అంటే ఫస్ట్ మీకు అవేర్నెస్ ఇస్తున్నాం. సో మీరు పర్మిషన్స్ తీసుకోవాలి అనేటువంటి పాయింట్ ఒక అవేర్నెస్ ఇస్తున్నాం. సెకండ్, మీరు ఈచ్ టన్ని ప్రాసెస్ చేయాలంటే హాఫ్ ఏకర్ అగ్రికల్చర్ ల్యాండ్ అనేది ప్రీ రిక్విజిట్ అనేది కూడా అవేర్నెస్ ఇస్తున్నాం. అండ్ అక్కడ మీరు ఆ, మీకు వచ్చినటువంటి వేస్ట్ వాటర్ని ఓన్లీ that agriculture ఫీల్డ్స్కే పెట్టుకోవాలి అనేటువంటిది కూడా అవేర్నెస్ ఇస్తూ ఉన్నాం. అండ్ అట్ టైమ్స్ అంటే కొన్నిసార్లు పంట పొలాల్లోకి వెళ్ళిపోతున్నాయి అంటున్నారు కాబట్టి అలా కూడా వెళ్ళకుండా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అనేది కూడా అవేర్నెస్ ఇస్తున్నాం. సో మరి మీరు notice, give a notice along with advisory, ఒక అడ్వైజరీ మెమోలాగా give a notice with advisory. So మీరు ఇవి పెట్టుకోవాలనుకుంటే ఈ యాక్ట్లోకి వస్తారు. Thus what is M P E D A, what is your acts, ఆ యాక్ట్స్, పీసీబీ యాక్ట్స్, ఈ యాక్ట్లోకి వస్తారు, ఈ రూల్లోకి వస్తారు. దీని ప్రకారంగా ఇవి ప్రీ రిక్విజిట్స్, ఇవన్నీ మీరు అడ్రస్ చేయాలి. ఈ ప్రీ రిక్విజిట్స్ని సాటిస్ఫై చేయాలి, ఆ విధంగానే మీరు నడుపుకోవాలి. ఆ, వీటిని అన్నిటినీ కూడా మీరు వితిన్ ఏ మీకు ఒక నెల రోజులు టైం ఇస్తున్నాము. నెల రోజుల లోపల వీటన్నిటినీ కూడా మీరు ఆ, మీకు అన్నీ చేసుకొని, వీటి అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకొని, again there will be inspection. ఆ ఇన్స్పెక్షన్ నాటికి మీరు ఎటువంటి గ్యాప్స్, ల్యాప్స్ పెట్టుకోకుండా ఉండాలి అని చెప్పి it is a notice with advisory, okay, not taking any coercive steps.
Okay sir.
So we'll give them a period, month of time.
వాళ్ళు ఆ మంత్ లోపల అగ్రికల్చర్ ల్యాండ్ కావాలంటే అక్వైర్ చేసుకోవాలి. అండ్ వాళ్ళు ఆ ట్రీట్ ఆ వాటర్ని ఎలా చేసుకోవాలి అనేది పర్ఫెక్ట్గా అంతా చూపించాలి. They should not destroy the environment, they should not disturb the neighbour farmers, they should not disturb the drinking water sources of the public, and they should not disturb the irrigation sources. అలా చేయకుండా ఉండడం కోసం what they should be done అనేది అడ్వైజరీ ఇస్తూ నెల రోజులు టైం ఇచ్చి చేయాలి. ఓకే, సో ఇప్పుడు ఈ తొమ్మిది మందికి మీరు give a notice with advisory.
Okay sir.
And is it okay one month of time
అంటే యాక్చువల్గా ఏమీ లేకపోతే సార్ క్లోజ్ చేయాలి సార్ వాళ్ళు చేయాలి.
లో చేయాలి?
బట్ వన్ మంత్ is చాలా ఎక్కువ టైం
అంటే మనము మనం ఇండస్ట్రీని కూడా దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నాం.
సార్.
సో ఎప్పుడు కూడా ఏమంటారంటే development at the cost of destruction of environment is not at all a development. Development by taking care of the environment, taking care of the lives of the human, that is only the development. ఇండస్ట్రీని గౌరవిస్తూ ఎన్విరాన్మెంట్ని కూడా కాపాడాలి. This is ఆ స్టేజ్లో ఉన్నాం మనం. ఇంకా పోను పోను టైట్గా చేస్తాం, ఇంకా కొంచెం ఎన్ఫోర్స్ చేస్తాం. సో వాళ్ళు బంద్ చేయాలి, ఓకే, I agree. మనం ఏమంటామంటే for sake of the industry will go in a sequential manner. ఇప్పుడు మనము advisory notice along with advisory. So one month చేయలేమంటున్నారు కాబట్టి will give forty five days of time.